ఇంకెవరు దొరకలేదా నీకు ఆ అమ్మాయి అసలు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ గొడవలు అయిపోతాయి గొడవలైపోతాయి నచ్చినా అలా అని ప్రాణాల మీదకి తెచ్చుకుంటామా అసలు వెనకాల బాడీ గార్డులు చూసావు ఎలా ఉన్నారు సరేరా నువ్వు చెప్పినట్టు నన్ను చూడకుండా క్లాస్ రూమ్ లోకి వెళ్ళిపోతే అలానే చేస్తాను చూస్తే తెలియదు ప్రసక్తే లేడు అసలు ఎన్నిసార్లు చెప్పాలో వీళ్ళకి హలో ఏటూరు గారు నేను ఏ వెంకటేశ్వరరావు వధువు కావాలి వెంకటేశ్వరరావు అండి నువ్వా బాబు ఏదైనా సంబంధం కుదిరిందా ఎలా కుదురుతుందండి నా యాడ్ ఎక్కడో మోన్లో పడేశారు అయినా గత ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా యాడ్ ఇస్తున్నానా లేదా నా అలాంటి లాయల్ కస్టమర్ మీకు ఎక్కడ దొరుకుతాడండి కొంచెం చూసుకోండి సార్ సారీ బాబు రేపు ఫ్రంట్ పేజీలో బోల్డ్ లెటర్స్ లో వేయిస్తాను అయినా మన మాట పేపర్లో ప్రకటించినంత మాత్రం పెళ్లి దీనికి రావాలి టైం రావాలా అవుతుందో ఏంటో అమ్మా వెళ్ళావా ఇప్పుడే వెళ్ళి ఇంటికి వెళ్తున్నాను ఈ నువ్వు ఫోన్ చేసావు పొద్దున్నే ఎందుకురా నిజం చెప్పు ఇంకా వెళ్ళలేదే ఇప్పుడు వెళ్తున్నాను ఒంటి మీద శ్రద్ధ తీసుకోకపోతే ఎలా నాన్న నీకు ముప్పై ఏళ్ళు వచ్చేలోపే ఆ మూడు ముళ్ళు వేయించాలని నేను మీ నాన్న ప్రయత్నిస్తూ ఉంటే నీకు పట్టదేవిట్రా తీరా ముప్పై వచ్చేసాయనుకో నీకు పెళ్లి చేయడం ఆ దేవుడు వల్ల కూడా కాదు సరేగనమ్మా ఇందాకడ ఒక అతను టైం గానీ పెళ్లి అన్నాడే నిజమేనా నిజమే కదరా మరి ఆ మాట నాకు ఎందుకు చెప్పలేదు ఏ మాట అదేనే టైం ఒత్తే గాని అవదనే మాట పొద్దున్నే పిచ్చేవనా పట్టిందా ఫోన్ పెట్టే గాని అవదా నాకు ఆధార్ కార్డు ఉంది జూబ్లీ హిల్స్ లో ఫ్లాట్ ఉంది సాఫ్ట్వేర్ జాబ్ ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంది పిల్లనిచ్చేవారెవరు కంటున్నా పెళ్ళి కాదా నాకింకా నా ఇంట్లో నాకు ఓ కాఫీనే ఇచ్చే దిక్కైనా లేదు మరి వాళ్ళిలా ఎలా దేవుడా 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 నిన్నే కదా నమ్మాను నేను Good morning, Good hey Prasad, yeah? Minute, so sorry, yeah, one minute. Okay. <gasps> sorry sir. It's okay, please you e e rsd nin jrigna mीting nit Okay sir. Hmm. సర్ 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 వెంకట్ సర్ ఏంటి సార్ కళ్ళ ముందు హాట్ చాక్లెట్ ని పెట్టుకుని ఊరంతా వెతుకుతున్నారు పాదండి సార్ మనం వెళ్ళి పెళ్లి చేసేసుకుందాం అనితి గారు ప్లీజ్ నాకు పని ఉంది మీరు వెళ్ళండి ఎంత మాట అన్నారు సార్ ఐమ్ డీప్లీ హర్టెడ్ అయినా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను నన్ను ఏడిపించడానికి అలా అంటున్నారు కానీ అసలు నాలంటు ఎందుకు పెళ్లి చేసుకుంటారండి వెంకట్ గారు మీరు లాజిక్ మిస్ అవుతున్నారండి మీకు ఎలా చెప్పాలి బయట అందరూ దొంగన కొడుకులు సార్ సేఫ్టీ లేదు సెక్యూరిటీ లేదు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే పెళ్ళయ్యాక మరో అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడరు మీకు మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది మెడికల్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ తొక్క తోలు అన్నీ ఉన్నాయి బేసిక్గా మీ లైఫ్ అంతా సెట్ అయిపోయింది ఇంట్లో వైఫ్ అనే దీపమే లేదు దాన్ని వెలిగించే లైటర్ నా దగ్గర ఉందిగా మా ఇంట్లో కూడా బోల్డ్ అనే దీపాలు ఉన్నాయి ఆ నీతా కానీ వెలిగించడానికి లైటరే లేదు వెంకట్ సర్ హాయ్ దేవుడి అపరూప సృష్టి వెంకటేశ్వరరావు నువ్వు చాలా మారాలి వెంకటేశ్వరరావు హా దువ్వుడేంటి స్కూల్ పిల్లల్లా రెడీ అవటం ఏంటి అదేంటి ఏదో రంగురంగు తాళ్ళు కట్టావు ఇవాళ ఇదే శివుడిదండి నాకు పెళ్ళవ్వాలని ఇచ్చారు వెంకటేశ్వరరావు అవ్వాలంటే అలా సాములూరు చుట్టూ తిరిగితే అవ్వదు వెంకటేశ్వరరావు అలాంటి చాకో అయ్యో బాబోయ్ అనితిన పెళ్ళి అరే నిన్నెవరు చేసుకోమన్నారు వెంకటేశ్వరరావు చేసుకుంటానని చెప్పు అంతే తా అంతా వాళ్లే చూసుకుంటారు అబద్ధం చెప్పడం తప్పు కదండి తప్పే వెంకటేశ్వరరావు నీది కాదు నీకు చెప్తున్నాను చూడు నాది నాదితో ఉదయం పదింటికల్లా ఆ రైట్ మేడం లక్ష్మకారా మంచిగా మంచిగున్నా సబ్ తలంపె ఇదిగో कुछ मदद चाहिए जी हाँ मेरी शैम्पू से ना मेरे बाल खराब हो रहे हैं कोई अच्छा सा शैम्पू मिलेगा अरे क्यों नहीं जी आप अशरफ के दुकान में है ये लीजिए इम्पोर्टेंट <laughs> वैसे भी आपके बाल माशाल्लाह बहुत खूबसूरत है ये लगाने के बाद और भी खूबसूरत हो जाएंगे आप तारीफें भी बहुत अच्छी कर लेते हैं <laughs> अब क्या बोल सकता हूँ जी मुफ्त के सब अच्छे लगते अच्छा ये बात है और क्या क्या मुफ्त में मिलेगा जी बोलिए बोलिए ना क्या है? अब क्या बात है कोई देखेगा। यहाँ तो कोई भी नहीं है कोई आ जाएगा। देख लेंगे। लो, मैं रोमांस की बात कर रही हूँ और ये आंखें बंद कर रहा है चलो आंखें बंद ही सही पर जो मैं लेने आई हूँ वो तो लेके जाऊंगी మేడం అజీ యమరాజ్ చోటుగా రే పొద్దున ఇంత లేట్ వచ్చిన టైం కతా రే లేట్ గా వచ్చి మళ్ళా కరెక్ట్ టైం వచ్చినా అంట చాలూ సాడ సార్ పంతులు గారు కొంచెం పిలుస్తున్నారు చూడు భోజనాల దగ్గర నేను హే పాప సరిత ఉన్నారా నేనే సరిత చెప్పండి నువ్వు కాదు పెద్ద సరిత ఓ నానమ్మా పిలుస్తాను అండి

నేను వచ్చి వారం రోజులు అయింది తెలిస్తే ముందే వచ్చేవాడిని నేను ఇక్కడే మా పాత ఇంట్లో ఉంటున్నాను అన్నీ సర్దుకున్నాక నేనే ఫోన్ చేస్తాను వెళ్తాను వెళ్ళా మళ్ళీ వస్తాను టేక్ కేర్ బాబు బాబు అయ్యా అయ్యా చేయండి ఆయన నాకు ఐఐటీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అంతా నీ ఆశీర్వాదం వల్లే అమ్మా నా ఆశీర్వాదం వల్ల కాదు నాన్న అంతా శ్రీ విద్యానికేతన్ వారి వల్లే సాధ్యమైంది నీ భవిష్యత్తు సురక్షితమైంది అయింది థ్యాంక్ యూ అనికేన్ కట్ టేక్ ఓకే థ్యాంక్ యూ సో అద్భుతనే ఉంటావా నీ తాత ఈసిస్తాడురా వన్ తీసి అపాయింట్మెంట్ తాజ్ క్యాన్సిల్ చేయం నాట్ ఫ్రీ ఇక్కడే చావండి పిలుస్తాను నువ్వేం చేస్తున్నావు రా ఇక్కడ అవుట్ కార్తిక్ పెట్టుకోమా ప్లీజా కారెడీ ఏమైనా ఆర్డర్ చేయమంటావా క్విజ్నోస్ దగ్గర ఒకరిని సబ్వే దగ్గర ఒకరిని పెట్టినా ఫోన్ చెయ్యి ఓకే ఈ సాలడ్ ఓకే ప్లీజా వికీ వాట్ మీన్ what i mean is this is bulshit i am leisa smith ఇండియా మోడల్ హావెన్ సేక్ నీకు ఆ విషయం గుర్తుందా లేదా ఈస్ కమోన్ అది పది సంవత్సరాల క్రితం థింక్స్ ఆ చేంజ్ వేకెప్ లు యూ నీ తర్వాత ఇండియాలో పది మంది టాప్ మాల్స్ అయితే తెలుసా ఈ మాత్రమైన వర్క్తుందని సంతోషించుకు ఓకే కారెడీగా ఉంది బైట్ కే Hi Zeus, come here, come here, come here. How are you, baby? Did you miss me? Yep. Hmm? Hey Lisa. <coughs> Hi Priya. Hey, how was your day? the ఏంటిది వాట్ ప్రియా ప్రియా ఎందుకు వచ్చింది ప్రియా నథింగ్ క్యాజువల్ యాజ్ యూజువల్ అది నేను నమ్మాలి డికే నిన్నే వాట్స్ గోయింగ్ ఆన్ కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది ఆర్ యు స్లీపింగ్ విత్ హర్ లైక్ ఐ సెడ్ కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది ఓకే You can't నీకు అర్థం అవుతుందో లేదో గానీ ఇట్స్ ఓవర్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వెరీ లాంగ్ టైం నువ్వు ఎంత తొందరగా వేరే ప్లేస్ చూసుకుంటే అంత మంచిది

అదేంటమ్మా మళ్ళీ మొదటికి వచ్చావు మన ఒక్క ప్లాట్ కాదు వెనక్కు నాలుగు ప్లాట్లు కలిపి అపార్ట్మెంట్స్ కడుతున్నారు ఇప్పుడు సంతకం పెట్టకపోతే మొత్తం ప్రపోజల్ ఆగిపోతుంది అమ్మా ఆరు నెలలు వాడి దగ్గర ఆరు నెలలు నా దగ్గర ఉన్నావు అనుకో ఈ లోపల అపార్ట్మెంట్ రెడీ అయిపోతుంది అప్పుడు మనకు రెండు ఫ్లాట్లు వస్తాయి ఒకటి రెంట్కి వచ్చు ఒక దాంట్లో ఉండొచ్చు అజయ్ ఫ్లైట్ టైం అవుతుంది ఇంకోసారి సరే అమ్మా అజయ్ నేలా ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసి మేము ఇంటికి వెళ్తాం రేపు వీళ్ళకి స్కూల్ ఉంది பதன்றா.